అందరికీ మొదటగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. టీమిండియా రిపబ్లిక్ డేకి చాలా గట్టి పార్టీ ఇచ్చింది నిన్న. 150 రన్స్ ప్లస్ టార్గెట్ని కేవలం 10 ఓవర్లలోనే చేస్ చేసింది టీమిండియా. అంటే ఓవర్కు దాదాపు 15 రన్ల చొప్పున కొట్టింది. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు బ్యాటింగ్లో వాళ్ళు ఎలాంటి విధ్వంసాన్ని సృష్టించారని. ప్రస్తుతం టీ20లోనే నెంబర్ 1 T20 batsmen Abhishek Sharma కేవలం 20 బంతుల్లోనే 68 పరుగులు చేశాడు. అతని స్ట్రైక్ రేట్ వచ్చేసరికి 340 runs and 7 fours and 5 sixes కొట్టాడు అతను. అతనితో పాటు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చాడు అండ్ ఈ మ్యాచ్లో కూడా మళ్ళీ ఒక 50 కొట్టాడు. 6 ఫోర్స్ అండ్ 3 సిక్సెస్తో కేవలం 26 బంతుల్లో 57 రన్స్ స్కోర్ చేశాడు. అతని స్ట్రైక్ రేట్ చూస్తే ఏమో 219 రన్స్. వీళ్ళు మాత్రం ఇలాగే ఆడితే ఖచ్చితంగా టీ20లో 300 రన్స్ కొట్టేలాగే కనిపిస్తుంది మన టీమిండియా. ఈ వీడియోలో మనం నిన్నటి మ్యాచ్ గురించే కాకుండా మనందరికీ తెలిసిన కావ్య మరన్ జట్టు మరొక టీ20 టైటిల్ గెలిచింది, దాని గురించి కూడా మనం ఇవాళ మాట్లాడుకుందాం. And also Australia Perth Scorchers జట్టు ముంబై ఇండియన్స్ అండ్ చెన్నై సూపర్ కింగ్స్ని వెనక్కు నెట్టేసి బిగ్ బ్యాష్లో 6th టైటిల్ని కొట్టేసింది, దాని గురించి కూడా ఇవాళ మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. మొదటగా నిన్న జరిగిన మ్యాచ్లో ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ని ఎంచుకుంది. న్యూజిలాండ్ ఓపెనర్ అయిన డెవాన్ కాన్వేని మళ్ళీ ఒకసారి అవుట్ చేశాడు హర్షిత్ రాణా. ఓడిఐ సిరీస్లో 3 సార్లు అవుట్ చేశాడు అండ్ ఇప్పుడు 2 సార్లు అవుట్ చేశారు. ఆడిన ప్రతి మ్యాచ్లో హర్షిత్ రాణా అతని వికెట్ తీసేశాడు. ఈ ఇన్నింగ్స్ తర్వాత డెవాన్ కాన్వే నెక్స్ట్ మ్యాచ్లో కనబడడం దాదాపుగా ఖాయం కాదని అనిపిస్తుంది. ఇక్కడ మన బౌలర్ల గురించి మనం మాట్లాడుకోవాలి. ఎంతో అద్భుతంగా బౌలింగ్ చేశారు. హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీసుకున్నాడు. రవి బిష్నోయ్ సర్ప్రైజింగ్గా నిన్నటి మ్యాచ్లో ఆడాడు. వరుణ్ చక్రవర్తికి రెస్ట్ ఇచ్చి అతను మాత్రం 4 ఓవర్లు వేసి కేవలం 18 రన్స్ ఇచ్చి 2 వికెట్స్ తీశాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు అతడు. 1 ఇయర్ తర్వాత టీంలోకి వచ్చి చాలా అంటే చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు అతడు. అతనితో పాటు మన ఇండియన్ లెజెండరీ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా చాలా అంటే చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లలో కేవలం 17 రన్స్ ఇచ్చి 3 క్రూషియల్ వికెట్స్ తీశారు. అది కూడా చాలా అద్భుతంగా తీశాడు. ఒకవైపు డాట్ బాల్స్తో ప్రెజర్ క్రియేట్ చేసి ఆ తర్వాత చాలా మంచి బాల్స్తో వికెట్స్ తీసేస్తున్నాడు జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రా ఇలాంటి ఫామ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ మన టీం ఇండియాకి వరల్డ్ కప్లో. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, జస్ప్రీత్ బుమ్రా ఇండియాకే కాదు ప్రపంచవ్యాప్తంగా చాలా అత్యుత్తమ బౌలర్. అలాంటి బౌలర్ ఇలాంటి ఫామ్లో ఉంటే మాత్రం ఆపోజిషన్ టీంకి ఆందోళన తప్పదు. ఎంతో అద్భుతంగా వేసిన జస్ప్రీత్ బుమ్రాకి man of the match award కూడా లభించింది నిన్న. ఇక్కడ మనం స్పెషల్గా కుల్దీప్ యాదవ్ గురించి మాట్లాడుకోవాలి. ఓడిఐ సిరీస్లో అయితే కుల్దీప్ యాదవ్ మనం అనుకున్నంతగా ప్రదర్శన చూపించలేదు. అండ్ ఇప్పుడు టీ20 సిరీస్లో కూడా చూస్తే మాత్రం 3 ఓవర్లు వేసి 32 రన్లు ఆల్రెడీ ఇచ్చేశాడు నిన్నటి మ్యాచ్లో. కుల్దీప్ యాదవ్ ఆల్ 3 ఫార్మాట్లో బెస్ట్ స్పిన్నర్ అని తెలుసు, కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం అతన్ని చాలా తేలిగ్గా ఆడేస్తుంది. చాలా పరుగులు అతడి బౌలింగ్లో కొట్టేస్తున్నారు న్యూజిలాండ్ బ్యాటర్స్. ఇది కరెక్ట్ చేసుకోవాలి కుల్దీప్ యాదవ్ ఖచ్చితంగా, ఎందుకంటే వరల్డ్ కప్లో స్పిన్నింగ్ ట్రాక్స్ మీద కుల్దీప్ యాదవ్ ఎంతో క్రూషియల్ మనకు. 153 రన్స్ చేసిన న్యూజిలాండ్ టీమ్ 154 రన్స్ టార్గెట్ని ఇచ్చింది టీమిండియాకి. అండ్ ఓపెనర్లు అభిషేక్ శర్మ అండ్ సంజు శాంసన్ క్రీజ్లోకి వచ్చేస్తారు. కానీ ఫస్ట్ బాలే మ్యాట్ హెన్రీ అద్భుతమైన బంతితో ఫస్ట్ బాల్కి అవుట్ చేస్తాడు సంజు శాంసన్ని. మనందరం ఆల్రెడీ నిన్ననే మాట్లాడుకున్నాం సంజు శాంసన్ గురించి. ఈ మ్యాచ్ సంజు శాంసన్ కెరియర్లోని అత్యంత ఇంపార్టెంట్ అయిన మ్యాచ్ అని. కానీ సంజు శాంసన్ మాత్రం ఫస్ట్ బాలే అవుట్ అయిపోయాడు. సోషల్ మీడియాలో అయితే నెటిజన్స్ చాలా మంది సంజు శాంసన్ గురించి ఇలా అంటున్నారు, ఫస్ట్ ఏమో సంజు శాంసన్ బెంచ్ మీద కూర్చుంటాడు. చాలా మంది అతని గురించి జస్టిస్ ఫర్ సంజు శాంసన్ అనడంతో మళ్ళీ టీంలోకి వస్తాడు. టీంలోకి వచ్చి ఒకటో రెండో మంచి ఇన్నింగ్స్ ఆడిన తర్వాత మళ్ళీ ఫామ్ కోల్పోతాడు. ప్రతి మ్యాచ్లో త్వరగా అవుట్ అయ్యి మళ్ళీ బెంచ్ మీద కూర్చుంటాడు. మళ్ళీ ఆ తర్వాత జస్టిస్ ఫర్ సంజు శాంసన్ అని మొదలు పెడతారు అని చాలా మంది అంటున్నారు. శుభ్మన్ గిల్ స్థానంలో వచ్చిన సంజు శాంసన్ ఈ సిరీస్లో అయితే ఫెయిల్ అయ్యాడు. ప్రతి మ్యాచ్లో చాలా త్వరగా అవుట్ అయిపోయాడు. ఒక ఇన్నింగ్స్ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడలేదు. కనీసం ఒక 50 కూడా కొట్టలేదు. బ్యాకప్ ఆప్షన్గా ఉన్న ఇషాన్ కిషన్ తిలక్ వర్మ ఇంజురీ కావడంతో నెంబర్ 3లో ఆడుతున్నాడు. అతను మాత్రం చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. సెకండ్ టీ20లో అతని వల్లే టీమిండియా గెలిచింది. అండ్ ఇప్పుడు థర్డ్ టీ20లో కూడా చూసుకుంటే ఉన్న కొంతసేపు చాలా అద్భుతమైన షాట్స్ ఆడి అవుట్ అయిపోయాడు ఇషాన్ కిషన్. సంజు శాంసన్ దగ్గర ఒకటి మిస్ అయింది, అదే కాన్ఫిడెన్స్. అదే ఇషాన్ కిషన్ వచ్చాక చూస్తే మాత్రం అతని దగ్గర చాలా బోలెడంత కాన్ఫిడెన్స్ ఉంది. ఫస్ట్ బాల్ నుంచి చాలా అటాకింగ్గా ఆడుతున్నాడు. నిన్నటి మ్యాచ్లో కూడా చూస్తే ఫస్ట్ బాల్ ఒకటి డాట్ ఆడిన ఇషాన్ కిషన్ ఆ తర్వాత 3 బాళ్లలో ఫస్ట్ 2 బాల్ సిక్స్లు కొట్టాడు, థర్డ్ బాల్ 4 కొట్టాడు. చాలా కాన్ఫిడెన్స్తో అటాకింగ్ షాట్స్ ఆడుతున్నాడు ఇషాన్ కిషన్. మరి నెక్స్ట్ మ్యాచ్లో ఒకవేళ తిలక్ వర్మ గనక టీంలోకి వస్తే మాత్రం అప్పుడు సంజు శాంసన్ని తీసేస్తారా టీంలో నుంచి, లేకపోతే ఇషాన్ కిషన్ని డ్రాప్ చేస్తారా అన్నది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే బ్యాకప్ కీపర్గా వచ్చిన ఇషాన్ కిషన్ ఇప్పుడు చూస్తే ఏమో సంజు శాంసన్ని ఓవర్టేక్ చేశాడని చెప్పుకోవచ్చు ఈ సిరీస్లో. మరి team management and captain Suryakumar Yadav ఏం డెసిషన్ తీసుకుంటారన్నది ఆసక్తికరం ఫోర్త్ T20 match గురించి. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను టీం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందని. మీ ఒపీనియన్లో ఏ డెసిషన్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గురించి అండ్ ఆల్సో ఓపెనర్ అభిషేక్ శర్మ గురించి. ఫస్ట్ మ్యాచ్లో చాలా అద్భుతంగా ఆడాడు అభిషేక్ శర్మ, 85 రన్స్ కొట్టాడు. సెకండ్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు, కానీ థర్డ్ మ్యాచ్లో మళ్ళీ చాలా అద్భుతంగా ఆడాడు. 20 బాల్స్లోనే 68 రన్స్ స్కోర్ చేశాడు. అండ్ సూర్యకుమార్ యాదవ్ 26 బాల్స్లోనే 57 రన్స్ స్కోర్ చేశాడు. వీళ్ళ జోడీ ఇంకో వికెట్ పడకుండానే టీమిండియాను 150+ టార్గెట్ని 10 ఓవర్లలోనే చేసి చేపించింది. నాకు ఇలాంటప్పుడే అనిపిస్తుంది, ఒకవేళ టీమిండియా మొదటి బ్యాటింగ్ చేస్తుంటే ఎన్ని రన్స్ స్కోర్ చేసేవారని. నాకైతే మిగిలిన 2 మ్యాచెస్లో ఒక మ్యాచ్ అయినా భారత జట్టు బ్యాటింగ్ ఫస్ట్ చేయాలని అనిపిస్తుంది. అండ్ ఆ మ్యాచ్లో ఓవర్ 300 రన్స్ స్కోర్ చేయాలని నాకైతే కోరికగా ఉంది. మరి చూడాలి నెక్స్ట్ 2 T20 మ్యాచెస్లో ఏమవుతుందని. మనందరికీ తెలిసిన విషయమే, భారత జట్టు బౌలింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే బుమ్రా అయితే ఖచ్చితంగా అన్ని మ్యాచెస్ ఆడతాడు. మరి బుమ్రాతో పాటు సెకండ్ పేసర్ ఎవరన్నది ఆసక్తికరం. ఎందుకంటే అర్ష్దీప్ సింగ్ మనందరికీ తెలిసిందే, T20 ఇంటర్నేషనల్స్లో ఇండియా తరపున బెస్ట్ బౌలర్ అతడు, చాలా వికెట్స్ తీశాడు, హైయెస్ట్ వికెట్ టేకర్ కూడా. కానీ సెకండ్ T20 మ్యాచ్లో అంతగా పర్ఫామ్ చేయలేదు, దాంతో అతన్ని కూర్చోబెట్టారు. అండ్ హర్షిత్ రాణాకి అవకాశాలు దొరికినప్పుడల్లా చాలా మంచిగా ప్రూవ్ చేసుకుంటున్నాడు. మరి ఇప్పుడు బుమ్రాతో పాటు హర్షిత్ రాణాని ఎంపిక చేస్తారా లేదా హర్షదీప్ సింగ్ని ఆడిపిస్తారా అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ T20 మ్యాచెస్లో ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో టీమిండియా చూడాలి మనం. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది మన కావ్య మరన్ టీం గురించి. సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో సన్ రైజర్స్ జట్టు చాలా అద్భుతంగా ఆడింది. ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికా T20 league 4 సీజన్లు అయ్యాయి. 2023లో మొదటిసారి సన్ రైజర్స్ జట్టు ఛాంపియన్స్గా నిలిచింది. ఆ తర్వాత జరిగిన నెక్స్ట్ సీజన్లో మళ్ళీ సన్ రైజర్స్ జట్టు ఛాంపియన్స్గా నిలిచింది. ఆ తర్వాత సీజన్లో రన్నర్ అప్స్ అయ్యారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం మరొకసారి టైటిల్ని ఎగరేసుకుపోయింది సన్ రైజర్స్ జట్టు. కావ్య మరన్ యొక్క సన్ రైజర్స్ టీం 4 సీజన్లలో 4 సార్లు ఫైనల్కి వెళ్ళింది అండ్ అందులో 3 సార్లు గెలిచింది. ఇది నిన్న జరిగిన మ్యాచ్లో మూడోసారి. సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో చాలా successful team Sunrisers Eastern Cape. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కావ్య మరన్ జట్టు సన్ రైజర్స్ టీంకి 4 ట్రోఫీస్ ఉన్నాయి.
ఒకటేమో మన సన్ రైజర్స్ హైదరాబాద్ 2016లో గెలిచిన ట్రోఫీ అండ్ ఇంకో మూడేమో సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో గెలిచిన ట్రోఫీస్. ఇప్పుడు మనం ఆస్ట్రేలియా బిగ్ బ్యాష్ లీగ్ గురించి కూడా మాట్లాడుకోవాలి, ఎందుకంటే నిన్న ఫైనల్ జరిగింది అండ్ అందులో పెర్త్ స్కార్చర్స్ జట్టు 6 టైమ్ ట్రోఫీని గెలిచింది. ఇప్పటి వరకు ఏ లీగ్లో కూడా 6 టైమ్స్ ఒక జట్టు ట్రోఫీని గెలవలేదు. ఫస్ట్ టైం పెర్త్ స్కార్చర్స్ గెలిచింది. ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ 5 టైమ్స్ గెలిచింది IPL and also Chennai Super Kings 5 times గెలిచింది ఐపీఎల్. కానీ first time in the history of T20 leagues ఒక జట్టు 6 సార్లు ట్రోఫీని గెలిచింది, అదే పెర్త్ స్కార్చర్స్. పెర్త్ స్కార్చర్స్ టీంలో మనం మాట్లాడుకోవాల్సింది మిచెల్ మార్ష్ గురించి. ఆస్ట్రేలియా T20 జట్టు యొక్క కెప్టెన్ పెర్త్ స్కార్చర్స్ టీంలో ఉన్నాడు. అతనైతే అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు అండ్ ఆల్సో ఇప్పుడు వాళ్ళ టీం కప్ కూడా గెలిచేసింది. మన టీమిండియా జట్టు T20స్లో చాలా అద్భుతంగా ఆడుతుంది అండ్ ఆస్ట్రేలియా జట్టు కూడా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఫైనల్లో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా అహ్మదాబాద్లో జరగబోతుందని నాకైతే అనిపిస్తుంది. అండ్ 2023 ODI world కప్లో జరిగిన చేదు అనుభవాలను ఈ 2026 T20 world కప్తో అన్ని తుడిచేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి చూడాలి ఫైనల్కి ఎవరు వస్తారో అండ్ ఇండియా ఎవరిని కొట్టి కప్పు గెలుస్తుందో అని. ఇప్పుడు మనం పాకిస్తాన్ జట్టు గురించి మాట్లాడుకోవాలి. నిన్న రాత్రి వరకు పాకిస్తాన్ జట్టు T20 world కప్ని బాయ్కాట్ చేస్తా అని చెప్పింది. కానీ ఆ తర్వాత పాకిస్తాన్ జట్టు స్క్వాడ్ని అనౌన్స్ చేసింది T20 world కప్కి. ఒకవైపు ఏమో T20 world కప్ని బాయ్కాట్ చేస్తామంటున్నారు, ఇంకోవైపు ఏమో స్క్వాడ్ని కూడా అనౌన్స్ చేశారు. ఒకవేళ మీరు బాయ్కాట్ చేసే ఉద్దేశం ఉంటే స్క్వాడ్ని ఎందుకు అనౌన్స్ చేయాలి? మీద మీద మెరుపుల కోసం చాలా బాగా మాట్లాడుతారు పాకిస్తాన్ మేనేజ్మెంట్. కానీ రియాలిటీకి వస్తే మాత్రం వాళ్ళు తప్పక ఆడాల్సిందే, ఎందుకంటే ఐసీసీ చాలా కఠినమైన రూల్స్ పెట్టింది. వాళ్ళు ఒకవేళ ఈ టోర్నీని బాయ్కాట్ చేస్తే మాత్రం వాళ్ళ జట్టుకు ఎలాంటి బైలాటరల్ సిరీస్ ఆడిపివ్వమని ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చెప్పేసింది. అండ్ ఆల్సో ఒకవేళ T20 world కప్ని బాయ్కాట్ చేస్తే ఫారెన్ ప్లేయర్స్కి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇయ్యము అని చెప్పేసింది PSLలో ఆడడానికి. అంటే ఫారెన్ ప్లేయర్స్ ఎలాంటి ప్లేయర్స్ కూడా PSLలో ఆడబోరని చెప్పింది. దానితో పాటు ఏషియా కప్లో పార్టిసిపేషన్ కూడా ఇప్పటి నుంచి పాకిస్తాన్ జట్టుకు ఉండబోదని చెప్పింది. దాంతో పాకిస్తాన్ జట్టు తల వంచాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అండ్ వాళ్ళు T20 world cup స్క్వాడ్ని అనౌన్స్ చేశారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే స్క్వాడ్ని అనౌన్స్ చేస్తూ వాళ్ళు ఏమన్నారంటే, మా ప్రైమ్ మినిస్టర్ ఏది చెప్తే అదే ఫాలో అవుతాం అండ్ ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ మ్యాచెస్ ఆడబోవద్దు అని చెప్తే మేము ఖచ్చితంగా మ్యాచెస్ని ఆడం, T20 world కప్ని బాయ్కాట్ చేస్తాం మేము అని చెప్తున్నారు. అలాంటప్పుడు మరి స్క్వాడ్ని ఎందుకు అనౌన్స్ చేయాలో నాకైతే అర్థమే అవ్వడం లేదు. మీ ఒపీనియన్లో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. Thank you guys for watching. See you in the next video.